హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసేసి మిల్ మేకర్తో కోఫ్తాలు అయితే నేను తయారు చేసి చూపించబోతున్నానండి. ఇవి చాలా చాలా టేస్టీగా ఉంటాయి. నాన్ వెజ్ తినే వాళ్ళందరూ ఈ ఒక్కసారి మిల్ మేకర్తో కోఫ్తాలు తింటే అస్సలు వదిలిపెట్టరండి. పైగా శ్రావణ మాసం కూడా వచ్చేసింది. నాన్ వెజ్ అయితే చాలామంది తినరు కదండి. ఈ మిల్ మేకర్తో ఇలా కోఫ్తాలు తయారు చేసుకోండి, చాలా చాలా బాగుంటాయండి. ఇవి నేను ఎలా తయారు చేశానో ఇప్పుడు చేసి చూపిస్తాను. ముందుగా మనమైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. నేనైతే ముందుగా వేడి నీళ్లు కాగబెట్టుకొని ఒక కప్పున్నర వరకు మిల్ మేకర్ని తీసుకున్నానండి నానబెట్టుకోవటానికి. చూడండి, ఈ విధంగా చక్కగా కలుపుకొని నానబెట్టేసుకుందాము. ఒక 10-15 నిమిషాల వరకు పక్కన పెట్టేసుకుందామండి. తర్వాత మిక్సీ జార్ తీసుకొని 2 పచ్చిమిరపకాయ ముక్కల్ని వేసుకుందాము. తర్వాత అల్లము చిన్నుల్లిపాయ ముక్కల్ని కూడా వేసేసుకుందాము. పచ్చి శనగపప్పు అండి, నేను ముందుగానే నానబెట్టుకున్నానండి. ఒక అరకప్పు వరకు పచ్చి శనగపప్పు కూడా వేసుకుందాము. వేసుకొని కచ్చా పచ్చాగా ఇలా మిక్సీ పట్టేసుకుందాము. తర్వాత చూడండి, మిల్ మేకర్ ఎలా చక్కగా నానిపోయినాయో. మనము వాటర్ లేకుండా చక్కగా ఇలాగా వాటర్ లేకుండా పిండుకుందామండి. చూడండి, వాటర్ అంతా అసలు వాటర్ ఉండకూడదండి. ఇలా మిక్సీ జార్లోకి అయితే వేసేసుకుందాము. తర్వాత మిక్సీ పట్టేసుకుందామండి. నేనైతే స్పూన్తో కలుపుతూ కలుపుతూ మిక్సీ పట్టుకున్నానండి కచ్చా పచ్చాగా. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందామండి. దీంట్లో ఒక స్పూను ధనియాల పొడి వేసుకుందాము. ఒక స్పూను జీలకర్ర పొడి అండి. రుచికి సరిపడనంత సాల్ట్ వేసుకుందాము. ఒక అర టీ స్పూన్ వరకు పసుపు వేసుకుందామండి. తర్వాత కారము ఒక టీ స్పూన్ కారం వేసుకుందాము. గరం మసాలా అండి హాఫ్ టీ స్పూన్ వేసుకున్నానండి. తర్వాత కొత్తిమీర కొద్దిగా వేసుకుందాము. నేను ఉల్లిపాయలు వేయట్లేదండి, మీరు వేసుకుంటే వేసుకోవచ్చు. తర్వాత శనగపిండి ఒక పెద్ద స్పూన్తో 2 స్పూన్ల వరకు వేసానండి. చూడండి, తర్వాత చక్కగా మనం కలుపుకుందాము. వాటర్ అస్సలు పోయొద్దండి, వాటర్ లేకుండానే మనము కలుపుకోవాలి. ఇలాగా ముద్దలాగా కలుపుకోండి. ఒకవేళ మీకు శనగపిండి సరిపోకపోతే ఒక స్పూను వేసుకోవచ్చండి. నేనైతే 2 స్పూన్లు వేసాను, నాకు చక్కగా సరిపోయిందండి. చూడండి, ఉండ వస్తుందో లేదో ఇలా చూసుకోండి. మీకు ఉండ రాకుండా ఇలా మామూలుగా పలసగా ఉన్నట్లయితే ఇంకో స్పూను శనగపిండి వేసుకోండి. చూడండి, ఇలాగా చక్కగా రావాలండి.
ఇలా వస్తే పర్ఫెక్ట్గా వచ్చినట్టు. చూడండి, మన కోఫ్తా అయితే రెడీ అయిపోయింది. ఇలాగే మొత్తం చేసేసుకొని ప్లేట్లో అయితే పెట్టేసుకుందాము. చూడండి, మన కోఫ్తాలు అయితే రెడీ అయిపోయినాయండి, మిల్ మేకర్ కోఫ్తా. తర్వాత స్టవ్ వెలిగించేసి కళాయి పెట్టేసుకుందామండి. ప్యాన్ పెట్టేసుకుందాము. పెట్టేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత నేను డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోయలేదండి, కొద్దిగా వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనమైతే కోఫ్తాలను అయితే వేసేసుకుందామండి. ఇవి సన్నని మంట మీద ఫ్రై చేసుకోవాలి, లేకపోతే లోపల ఉడకదండి, ఫ్రై అవ్వదు. చూడండి, రెండు పక్కల గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాము. ఇవి చాలా బాగుంటాయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా మీ పిల్లలకు చేసి పెట్టండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మిల్ మేకర్ కోఫ్తా ఈ ఒక్కసారి తింటే చికెను మటన్ అవన్నీ మర్చిపోతారండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఫ్రై అయిపోయినాయండి, మనమైతే ఇవి తీసేసుకుందాము. తర్వాత ఉన్నవన్నీ ఇలాగే ఫ్రై చేసుకుందామండి. ఇవి చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ మిల్ మేకర్తో చేసిన కోఫ్తాలు చాలా హెల్దీ కూడా. చూడండి, రెండు పక్కల చక్కగా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్నాక వాటిని మనము ఆయిల్ లేకుండా చక్కగా తీసేసుకుందామండి. చూడండి, ఈ విధంగా తీసుకుంటే ఆయిల్ అస్సలు రాదండి. టిష్యూ పేపర్లో కూడా వేసుకోవచ్చండి, ఆయిల్ అస్సలు అంటదు. చాలా టేస్టీ టేస్టీ మిల్ మేకర్ కోఫ్తాలు అయితే రెడీ అయిపోయినాయి. సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందామండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ కూడా చేయండి.